మాది చెముడులంక. సారీ సార్, ముఖ్యంగా ముఖ్య ముఖ్య అతిథి శ్రీ గజ్జల వెంకటలక్ష్మీరెడ్డి గారికి, ఎస్పి భారతి గారికి, కుడుపూడి సత్యశైలజ గారికి, కత్తి మండ ప్రతాప్ గారికి, కేవీ రెడ్డి గారికి, ముఖ్య ముఖ్య అతిథి అందరికీ నమస్కారం అండి. సభకు హాజరైన అందరికీ నమస్కారం. అద్దంకి రాజా చైర్మన్ గారికి, ఫిలాంథ్రోపిక్ సొసైటీ చైర్మన్ గారికి నమస్కారం అండి. ముఖ్యంగా మాది చెముడులంక అండి. ఇక్కడ నేను ఈ హైదరాబాద్లో ఈనాడు జీ తెలుగులో పనిచేసి నేను బెహ్రెన్ టీవీలో అక్కడ టెక్నికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నానండి. బెహ్రెన్లో అక్కడ గవర్నమెంట్ ఉద్యోగం ఆ చేసుకుంటూ కూడా తర్వాత మనం ఖాళీగా ఉన్న సమయంలో ఏదైనా చేయాలి మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకని అని అనే ఆలోచనలో చాలామందికి వలస వచ్చిన కార్మికులకి, ఏదైనా ఇబ్బంది పడుతున్న గల్ఫ్లో ఉన్న ఇబ్బందులు పడుతున్న కార్మికులకి ఏదో ఒకటి మనం వాళ్ళకి అండగా ఉంటూ వాళ్ళకి ఏదన్నా అక్కడ వీసా ప్రాబ్లం ఉన్నా, ఏదన్నా ఈ ఏదైనా ఆర్థిక ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నా కూడా మా ఫ్రెండ్స్ సహాయంతో, మా అసోసియేషన్ సహాయంతో అందరితో కూడా వాళ్ళకి ఎప్పటికప్పుడు హెల్ప్ చేస్తూ, అదే కాకుండా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న Andhra Pradesh non residents Telugu society association ఉందండి. ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి ఎవరికైనా ఎన్ఆర్ఐస్కి ఇబ్బంది కలిగితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నాన్ రెసిడెన్షియల్ తెలుగు సొసైటీ ఇక్కడ మనకి హెల్ప్ చేస్తుంది. దానికి నేను సంబంధించి అక్కడ బెహ్రెన్లో కంట్రీ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. అక్కడ ఏ ఇబ్బంది ఉన్నా, ఇక్కడ ఏ ఇబ్బంది ఉన్నా వాళ్ళు మనకి కమ్యూనికేట్ చేస్తుంటారు. ఇటు పక్క నుంచి మన వలస కార్మికులకి గవర్నమెంట్ నుంచి కూడా సహాయం అందించేలాగా మనం ఏర్పాటు చేస్తుంటామండి. అంతేకాక అక్కడ ఎవరైనా చనిపోతే, గల్ఫ్లో ఎవరైనా చనిపోతే వాళ్ళ మృత మృతదేహాలు పంపించే దాంట్లో కూడా మనం సహాయం అందిస్తూ ఉంటాం. అక్కడ ఏ దేశం ఎగినా ఎందుకు కాలిడినా పొగడరాని తల్లి భూమి భారతిని అన్నట్టు మన ఊర్లో కూడా కొన్ని సేవా కార్యక్రమాలు స్వచ్ఛంద సంస్థ ద్వారా మనం చేస్తున్నామండి. ఇవన్నీ చేస్తుంటూ మనకంటూ ఒక ఎవరు కూడా మనకి గుర్తింపు లేనప్పుడు అద్దంకి రాజా గారు మన నాకు two years back international society philanthropic society నుంచి మనకు అవార్డు ఇచ్చారండి. ఆ అవార్డు ఇవ్వడంతో నాకు ఒక లిఫ్ట్ ఇచ్చారండి ఆయన. సమాజంలో మనకంటూ పేరు వచ్చింది చెప్పడానికి. అప్పటి వరకు పై పైన ఎవరన్నా బాగుంది అని ఒక అప్రిషియేషన్ తప్ప, చేస్తున్నావు చెయ్యి బాగా చేస్తున్నావు అని తప్ప, కానీ ఒక గుర్తింపు ఈ సంస్థ ద్వారా నాకు అందిందండి రెండేళ్ళ క్రితం. దాంతో అది కాకుండా కూడా నేను జర్నలిస్ట్ రంగంలో అక్కడ సోషల్ మీడియాలో కూడా అక్కడ బెహ్రెన్లో ఉంటున్న తెలుగు వారికి అందరినీ కూడా ఒకే తాటి మీద తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ అందరికీ అందుబాటులో ఉంటూ వారికి కావాల్సిన అవసరాలు సహాయాలు చేస్తూ ఇక్కడ మన ఒక బెహ్రెన్లో మన తెలుగు వారికి ఏ సహాయం కావాలన్నా అందరికీ గుర్తొచ్చేది నేనే అని నేను గర్వంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదే కాకుండా కూడా ఏ సహాయం కావాలన్నా కూడా ఏదైనా సమస్యను మన సరైన మార్గంలో వాళ్ళ సొల్యూషన్ చూపించే దారి కూడా మనం చూపిస్తూ ఉంటామండి. ఈ రకంగా సేవ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాను. అందరికీ నమస్కారం అండి, thank you అండి. ఇంకొకసారి అద్దంకి రాజా గారికి thank you చెప్తున్నాను. Thank you so much, thank you so much. నమస్కారం.
రాయుడు వెంకటేశ్వరరావు గారు.